నేడు చిత్తూరు జిల్లాలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తారు. మామిడి రైతులకు అండగా నిలిచేందుకు బంగారుపాళ్యంకి జగన్ వెళ్లనున్నారు. బంగారుపాళ్యం మామిడి మార్కెట్లో రైతులతో జగన్ భేటీ అవుతారు. మాజీ సీఎం జగన్ పర్యటనకు షరతులతో కూడిన అనుమతిని పోలీసులు ఇచ్చారు. మామిడి మార్కెట్లోకి ఐదు వందల మందికి మాత్రమే అనుమతి ఇచ్చిన పోలీసులు సత్తెనపల్లి ఘటనా నేపథ్యంలో జగన్ భద్రతపై ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ చరణ్ లైవ్ లో అందిస్తారు. చరణ్.
స్రవంతి, ఇవాళ వైఎస్ రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటనలో ఉన్నారు. ఏదైతే ఉదయం
జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లా పర్యటనలో ఉన్నారు. ఏదైతే ఉదయం పదకొండు గంటలకు ఏదైతే బెంగళూరు నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ఏదైతే బంగారుపాలెంలో ఏర్పాటు చేసిన కొత్తపల్లి దగ్గర ఏర్పాటు చేసిన హెలిప్యాడ్లో జగన్మోహన్ రెడ్డి అక్కడ ల్యాండ్ అవుతున్నారు. అక్కడ నుంచి పక్కనే ఉన్నటువంటి బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో మామిడి రైతులతో ముఖాముఖి కార్యక్రమం అయితే ఏర్పాటు చేసింది. అయితే ఈ ప్రభుత్వంలో ఏదైతే మామిడి రైతులకు సరైన గిట్టుబాటు ధర కల్పించలేదు, మామిడి రైతులను ఆదుకోలేదు అని చెప్పి ఒక ఆరోపణలతో అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఇవాళ చిత్తూరు జిల్లా పర్యటన అయితే చేస్తున్నారు. ఇందులో భాగంగానే చిత్తూరు జిల్లా వ్యాప్తంగా హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన పర్యటనల్లో జరిగిన విధ్వంసాలు కాబట్టి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ఏదైతే చిత్తూరు జిల్లా ఎస్పీ ఆంక్షలతో కూడిన పర్మిషన్లు అయితే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డికి ఏదైతే బంగారుపాలెం పర్యటనలో కేవలం ఐదు వందల మందితో మాత్రమే ఏదైతే మార్కెట్ లాకే మార్కెట్ యార్డ్లోకి అనుమతిస్తాము, తర్వాత కేవలం ముప్పై మందిని మాత్రమే హెలిప్యాడ్కు అనుమతిస్తామని చెప్పి ఎస్పీ ఇప్పటివరకే ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి అయితే నెలకొంది.